నమస్తే అండి, నా పేరు రామ్మోహన్ రావు, మాది V Furniture Mall తెనాలండి. నేను ఈరోజు చెప్పబోయే టాపిక్ అండి, కస్టమర్లు మాటి మాటికి అడుగుతున్నాను, దివాన్ కాటు మీద ఎలాంటి పరుపు వాడుకోవాలని. దివాన్ కాటు మీద ఎవరైనా సరే ఒకే ఒక్క పరుపు వాడుకోండి, రీబాండెడ్ పరుపే వాడుకోండి. ఎందుకంటే దివాన్ కాటు హాల్లో ఉండిద్ది, 90% పీపుల్స్ హాల్లో ఉండిద్ది. రెండోది, ఒకవేళ బెడ్రూమ్లో ఉన్న పెద్దవాళ్ళు దాంట్లో మీద పనుకుంటారు. మూడోది, దివాన్ కాట్ అనగానే పిల్లలు ఎవరు పడితే వాళ్ళు తొక్కుతూ ఉంటారు. ఇన్ని కారణాలు ఉండటం వల్ల దివాన్ కాటు గట్టి పరుపే తీసుకోవాలి. ఎందుకంటే దివాన్ కాటు మీద కూర్చున్నప్పుడు పరుపు లోపలికి వెళ్ళిపోతే మీ నడుము నొప్పి వచ్చింది ఒకటి. రెండోది, అన్ఈజీగా ఉండిద్ది, ఎక్కువసేపు కూర్చోలేక మీరు వెంటనే దివాన్ కాటు మీద పనుకోవాల్సిన పరిస్థితి వచ్చింది, ఇంకా నొప్పి పెరిగిద్ది, అదిగా తొందరగా చెడిపోయింది. దివాన్ కాటు మీద రఫ్ అండ్ టఫ్గా వాడతారు. మంచం మీద పరుపు కన్నా దివాన్ కాటు మీద పరుపు రఫ్ అండ్ టఫ్గా వాడతారు, తొందరగా చెడిపోయింది. మెత్తడి పరుపులు అయితే, గట్టి పరుపు అయితే తొందరగా చెడిపోదు, నడుము నొప్పులు రావు, పనుకునే ఎలాంటి ప్రాబ్లం లేదు, రేటు తక్కువ, స్టాండర్డ్గా ఉండిద్ది. అయితే కొంతమంది అడుగుతారు, మేము డబ్బులు పెట్టుకోగలమండి, దివాన్ కాటు మీద ఇంకా కొద్దిగా మెత్తగా ఏదైనా చెప్పండి అని అడుగుతారు. అలాంటప్పుడు దివాన్ కాటు మీద సూపర్ సాఫ్ట్ వేసుకోండి, 2 ఇంచ్ సూపర్ సాఫ్ట్ వేసుకోండి, తక్కువ ఇంకొంచెం పెరిగిద్ది. ఇంకా కాస్ట్ కావాలి, ఇంకా మాకు ఎంతైనా పర్వాలేదంటే దానిపైన లాటెక్స్ వేసుకోండి, 2 ఇంచెస్, ఇంకెంతకన్నా అనవసరం. మీరు అచ్చంగా బెడ్రూమ్లో దివాన్ కాట్ వేసుకున్నారు హాల్లో కాకుండా, అప్పుడు మీరు 4 ఇంచ్ 6 ఇంచ్ latex అయినా వేసుకోవచ్చు దివాన్ కాట్ మీద. ఇక్కడ మీరు 3 రకాల ఆప్షన్ గుర్తుపెట్టుకోండి. హాల్లో ఉందా దివాన్ కాటు, బెడ్రూమ్లో ఉందా, యగాదిగా తొక్కుతారు, ఎవరు పడితే వాళ్ళు పనుకుంటారు, ఎవరు పడితే వాళ్ళు కూర్చుంటారు, రఫ్ అండ్ టఫ్గా వాడతారు. ఈ 3 రకాల ఆప్షన్ బట్టి మీరు చూస్ చేసుకోండి. దేనికైనా బేస్ రీబాండెడ్ తీసుకోండి, దానిపైన మీ డబ్బులను బట్టి సూపర్ సాఫ్టా, 2 ఇంచ్ లాటెక్సా, పనుకునే దాన్ని బట్టి 6 ఇంచ్ లాటెక్సా, 4 ఇంచ్ లాటెక్సా, 2 ఇంచ్ లాటెక్సా, ఈ 3 ఆప్షన్లు ఏదైనా తీసుకోండి. ఇది హోమ్ మేకింగ్ బెడ్లోకి వెళ్ళిపోవటం వల్ల మీకు అన్ని యాక్సరీస్ తోటి, కంపెనీ పరుపు కన్నా తక్కువ తోటి, యాక్సరీస్ అన్ని క్వాలిటీ తోటి, ఒరిజినల్ లాటెక్స్ 100 డెన్సిటీ రీబాండెడ్ తోటి మీకు వచ్చేసింది. అలాగే దివాన్ కాట మీద ఎక్కువగా పెద్దవాళ్ళు పనుకుంటూ ఉంటారు. వాళ్ళకి ఎప్పుడు పెద్ద వయసు వచ్చినప్పుడు నడుము నొప్పులు రాకుండా అంటే రీబాండెడ్ లాటెక్స్, రీబాండెడ్ ఫోమే మంచిదన్నమాట. వయసు పెద్దదయ్యే కొందికి గట్టి పరుపులు కొనుక్కోవాలి. అందుకని అన్ని రకాలుగా రీబాండెడ్ పరుపు అనేది దివాన్ కాటుకి first preference. Second preference latex, దానిపైన వేసే లేయరు, దానిపైన సూపర్ సాఫ్ట్. మెమరీ ఫోమ్ అంటే మరీ మంచంలో ఉన్నవాళ్ళు, బాగా నడుము నొప్పులు లేవలేని వాళ్ళ కోసం మెమరీ ఫోమ్. అలాగే మీకు ఇంకా పరుపుల మీద ఇంకేదైనా డౌట్ ఉంటే మా యాప్ డౌన్లోడ్ చేసుకోండి. యాప్ చేసుకోవటం వల్ల మీకు సోషల్ అవేర్నెస్ వీడియోస్ బోల్డ్ అన్నీ ఉంటాయి. మీకు పరుపు గురించి కానీ జనరల్గా education videos, customer education videos బోల్డ్ అన్నీ ఉంటాయి. బిజినెస్ వీడియోస్ చాలా ఉన్నాయి. ప్లేలిస్ట్ పెట్టామండి యాప్లో, దాంట్లోకి వెళ్ళండి, 40 పైన ప్లేలిస్టులు ఉన్నాయి, వాటిలో చూసుకోండి. మీకు సోషల్ అవేర్నెస్ ఛానల్ అండి. ఒక విధంగా చెప్పాలంటే మా యాప్ బిజినెస్ యాప్ కాదండి, సోషల్ అవేర్నెస్ యాప్. ఇంకా ఏదైనా డౌట్ ఉంటే ఆదివారం ఆదివారం 5 to 6 live ఉండిద్దండి. మీకు అన్ని అప్డేట్స్ వస్తూ ఉంటాయి యాప్ డౌన్లోడ్ చేసుకుంటే. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటానని కోరుకుంటూ, ఇంకా ఇంకా ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి, నేను చెప్తాను. అందరూ ఈ అవకాశం సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటూ అందరికీ నమస్కారం.